Praise the lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములండి. ప్రియమైన దేవుని బిడ్డలు అందరూ బాగున్నారా? చాలామంది ప్రార్థనా వసతులు కోరుతున్నారు. మరి వారు వారి పేరు, వారి అవసరత ఏదో క్లియర్గా కామెంట్లో తెలియచేయండి. తప్పక మీ కొరకు ప్రార్థన చేస్తాం. చాలామంది పాపం చాలా సమస్యల్లో ఉన్నారు. వ్యాధి బాధలు, కష్ట నష్టాలు, ఇరుకు ఇబ్బందులు. చాలామంది పాపానికి బానిసలై దాని నుండి ఎలా బయటికి రావాలో తెలియని స్థితిలో భయంకరమైన పాప ఊబిలో ఉన్నారు. అలా నువ్వు పాప ఊబిలో ఉన్నట్లయితే యేసు నన్ను రక్షించని నువ్వు చెప్పగలిగితే, నీ పాపాన్ని నువ్వు ఒప్పుకోగలిగితే, నీ సమస్త దుర్నీతి నుండి ప్రభు నిన్ను విమోచిస్తాడు, విడిపిస్తాడు. చాలామంది పిల్లలు ఎగ్జామ్స్ రాస్తున్నారు. ఎండలు కూడా ఎక్కువగా ఉన్నాయి. ఈ ఎండ వేడి నుంచి ప్రభువే తప్పించునుగాక. ప్రభువే ఆ పిల్లలకు మంచి ఆరోగ్యాలు దేవుడిచ్చునుగాక. సరే, చాలా మంచిదండి. రండి, నేటి hebron calendar వాక్యం దగ్గరకు వస్తాం. 115వ కీర్తన మొదటి చరణం. నీ కృపాసత్యములను బట్టి నీ నామమునకే మహిమ కలుగునుగాక. మిత్రులారా, ఈరోజు ఆదివారం. చాలా చక్కగా ప్రభువుని మనం ఆరాధించాల్సిన దినము, సమయం. దేన్ని బట్టి దేవుని మహింపరచాలంటున్నాడంటే నీ కృపాసత్యములను బట్టి. దేవుని యొక్క అత్యున్నతమైన గుణాల్లో ప్రాముఖ్యమైనవి కృప, సత్యము. దేవుడు కృపగలవాడు, సత్యవంతుడు. యోహాను సువార్తలో మనం చూస్తే 14వ అధ్యాయంలో నేనే మార్గమును సత్యమును జీవమునై ఉన్నాను. మిత్రులారా గమనించండి, ఈ సమయంలో బాగా అర్థం చేసుకోవాలి. యేసు ప్రభు సత్యమై ఉన్నాడు. యోహాను సువార్త మొదటి అధ్యాయంలో కృపా సత్య సంపూర్ణుడు అని ఉంది. అంటే కృప సత్యము రెండు కలిసి ఉన్నాయి. విడిగా మనం చూడడానికి వీల్లేదు. సత్యము అంటే ఉన్నది ఉన్నట్టు, కృప అంటే సరే, అంటే ఈ రెండు వ్యతిరేకంగా ఉంటాయి. ఈ కృప ఏం చేస్తుందంటే, సరే తప్పయ్యాడా, సరే క్షమిద్దాంలే అని అంటుంది. సత్యం ఏమంటుంది? క్షమించడానికి వీల్లేదు, సత్యము సత్యమే అని చెప్తుంది.
అంటే యేసు ప్రభువారు సత్యవంతుడు మరియు కృప కలిగినవాడు. కాబట్టి ఆయన క్షమించడానికి సిద్ధ మనసు కలిగినవాడు, ఆయన దయావాత్సల్యం కలిగినవాడు, ఆయన కృపా సమృద్ధి కలిగినవాడు. ఇలా ఆయన కృపా సత్యములు ఎలాంటివంటే నేను బైబిల్లోంచి కొన్ని మాటలు చెప్తాను. అందుకే భక్తుడు అన్నాడు, నీ కృపా సత్యములను బట్టి నీ నామమునికే మహిమ కలుగునుగాక అని చెప్పగలిగాడు. అర్థమైందా ప్రియమైన మిత్రులారా? కృపాసత్యములు ఒకదానికొకటి కలుసుకున్నాయి, కృపాసత్యములు ఒకదానికొకటి. ఇలా బైబిల్లో ఎన్నో సందర్భాలు మనం చూడగలం. ఈ కృపాసత్యముల వల్ల మనకు ఏమి లాభము అంటే, ప్రియమైన దేవుని బిడ్డలారా, సమూయేలు 2వ గ్రంథం 15వ అధ్యాయం 20వ వచనంలో కృపాసత్యం వలన ఆ కృపాసత్యములు మనకు తోడుగా ఉంటాయి. అర్థమైందా? కీర్తన 40వ కీర్తన 11వ వచనంలో ఈ కృపాసత్యములు మనల్ని కాపాడుతాయి. సామెతలు 20:28లోను 67:17లోను మనం చూస్తే ఈ కృపాసత్యములు మనల్ని కాపాడేవిగా ఉన్నాయి. ఎందుకంటే ఈ కొద్ది వర్తమానంలో అన్నీ చదవడానికి వీలు పడదు, అందుకే నేను చెప్తా ఉన్నాను. అదే సమయంలో ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ కృపాసత్యములు చాలా ప్రాముఖ్యమైనవి. సామెతలు 16:6లో దోషమును ప్రాయశ్చిత్తం చేస్తాయంట కృపాసత్యములు. అర్థమైందా? ఇట్లా బైబిల్లో ఈ కృపాసత్యములకు వచ్చిన విషయాలు చాలా అందంగా ఆనందంగా రాయబడుతూ వచ్చాయి. కాబట్టి ఈ కృపాసత్యములను బట్టి ఈరోజు మనము దేవుని మందిరాన్ని పోగలుగుతున్నాం. లేకపోతే మన దోషాలకు ప్రాయశ్చిత్తం ఎక్కడుందండి? యేసు ప్రభువారు సత్యవంతులు లేకపోతే రోమీయులకు రాసిన పత్రిక 15వ అధ్యాయం 8-9 వచనాల్లో దేవుడు సత్యవంతుడని మేము తెలుసుకున్నామంటున్నారు. దేవుడు సత్యవంతుడు. అబ్రహాం యాకోబుల దేవుడు ఆయన సత్యవంతుడు, ఆయనలో సత్యం ఉంది. అయితే ఈరోజు ఈ కృపాసత్యములు గల దేవుణ్ణి ఆదివారమున మనం ఏం చేయాలి? మనకు తోడుగా ఉండి మనల్ని కాపాడుతూ, అర్థమైందా, మనతో ఉండి, అర్థమైంది, మన దోషాలను ప్రాయశ్చిత్తం చేసిన ఈ కృపాసత్య సంపూర్ణుని మనం ఏం చేయాలండి మిత్రులారా? మహింపరచబడలేదా? మరి ఈరోజు ఆయనకు రావాల్సిన మహిమ వస్తుందా? ఆయన మహిమ ఎవరికి ఇచ్చేవాడు కాదు. యెషయా గ్రంథం 48:11లో నా మహిమను నేను ఎవరికి ఇవ్వను. ఈరోజు దేవుని మహిమ కొరకు మనం సృజించబడ్డాం. దేవుని మహిమ కొరకే మనం సృజించబడ్డాం. మరి దేవునికి చెందవలసిన మహిమను దేవునికి ఇవ్వకపోతే ఎట్లాగో చెప్పండి? ప్రకటన గ్రంథం 4వ అధ్యాయం 10-11 వచనాల్లో ఆ 24 పెద్దలు తమ కిరీటములను కింద పడవేసి ఆయన ఎంత మహింపరిచారో తెలుసా? 24 పెద్దల కంటే మనం గొప్ప వాళ్ళమా? ఎంత కీర్తనలు 96:8 రాసింది, ఆయనకు తగిన మహిమను చెల్లించుడి.
ఇలా దేవునిని మహిమపరచడం చాలా ప్రాముఖ్యం మిత్రులారా. దేవుణ్ణి మహిమపరచడం, ఆకానున్నాడు, దేవుని సరిగా మహింపరచలేకపోయాడు, శపితమైంది దాచుకున్నాడు, సరైన విధానంలో దేవుని మహింపరచలు, తన తప్పును ఒప్పుకోలేకపోయాడు. ఎంతో దేవుడు అవకాశం ఇచ్చాడు, అయినప్పటికీ కూడా తన జీవితం ఎంతో పాడవుతూ వచ్చింది, తన బ్రతుకు ఎంతో పాడవుతూ వచ్చింది. కనుక ఈ ఆదివారమున బాగా అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఈ కృపాసత్య సంపూర్ణునికి మనము ఇవ్వవలసిన మహిమను మనం ఇవ్వాలి. ఆయన ఎలా మహింపరచాలో అలా మహింపరచాలి. చాలామంది అట రోమీయులు రాసిన పత్రికలు మనం చూస్తే దేవుణ్ణి ఘనపరచాల్సిన రీతిలో, దేవుని మహిమపరచాల్సిన రీతిలో మహింపరచక ఈ సృష్టిలో మానవుడు రకరకాల విధానాల్లో దేవుణ్ణి చేస్తూ వచ్చాడు. ఆ మాట నేను చదవనా? దేవుణ్ణి ఎలా ఘనపరచాలో తెలియని స్థితిలో రండి, మన దేహములతో దేవుని మహింపరచాలి, మన జీవితంతో. రండి, మొదటి అధ్యాయము 21 వచనం, మరియు వారు దేవుని ఎరిగి ఆయన దేవునిగా మహిమపరచలేదు, కృతజ్ఞతాస్తులు చెల్లింపను లేదు, కానీ తమ వాదములందు వృద్ధులైరి. అర్థమైందా? దేవుని మహిమపరచలేకపోయారు, దేవుని ఎరిగి కూడా. చాలామంది కూడా ఏదో భక్తి అనే ముసుగులో ఉండి ఏదేదో భక్తి చేస్తున్న సృష్టికర్తను మర్చిపోయారు. 24 పెద్దల కంటే మనం గొప్పవాళ్ళమా? వారు తలలు వంచి సాష్టాంగపడి దేవుణ్ణి ఎంత మహింపరుస్తున్నారు, ఎంత ఘనపరుస్తున్నారు. కాబట్టి ఈరోజు మనకు తోడుగున్న కృపాసత్య సంపూర్ణుడు, మనల్ని కాపాడిన ఆ కృపాసత్య, మన పాపములకు ప్రాయశ్చిత్తం చేసిన ఆ కృపాసత్య సంపూర్ణుని మనము ఏమి చేయాలి? మనస్ఫూర్తిగా ఆరాధించాలి. మరి మందిరానికి వెళ్ళి మనస్ఫూర్తిగా మనల్ని సృజించిన మన ప్రభుని, మనకు తోడుగా ఉండి మనల్ని కాపాడి మన పాపములకు ప్రాయశ్చిత్తం చేసిన ఈ ఘనమైన దేవుని ఆరాధన చేద్దాం. మన కొరకు రక్తసిక్తమైన దేహముతో ఎంతగానో తన దేహమంతా గాయపరచబడి చూడనొల్లని వాడిగా వ్యసనాక్రాంతుడిగా మార్చబడిన ఈ కృపాసత్య సంపూర్ణుని ఊరకనే సంపూర్ణుడైపోయాడా? ఎంత కృప, ఎంత సత్యము, ఇంత సత్యవంతుడు కృపను చూపాడండి. అర్థమైందా? ఆ కృప మామూలుది కాదు. ఒక చిన్న తప్పు ఎవరైనా చేస్తే మనం సహించలేం. ఈ భూప్రపంచంలో తాను సృజించిన తన ప్రజలు తప్పు చేసినప్పుడు ఎలా సహించగలడు? ఎలా?
అయితే ఆయన కృపగలవాడు కాబట్టి కృపలో సంపూర్ణుడైపోయినాడు, సత్యములో సంపూర్ణుడైన ఆయన అబద్ధమాడువాడు కాడు. అబద్ధమునకు జనకుడు సాతాను. ఓ మిత్రమా, అందుకే దేవుని ఆరాధించేవారు ఆత్మతోనూ సత్యముతోను. ఈరోజు చక్కగా ప్రభుని ఆరాధిస్తావా? మందిరానికి వెళ్ళి ప్రభుని ఆరాధించు. ఈ కృపాసత్య సంపూర్ణ నీకు తోడుగా ఉండి నిన్ను కాపాడి నీ దోషమునకు ప్రాయశ్చిత్తం చేశాడు కనుక చక్కగా ప్రభుని ఆరాధించు. రండి, ఉన్నపాటును మోకరించని ప్రార్థన చేసుకుందాం. ఈరోజు ఆదివారం కనుక మీ ప్రార్థనా అవసరాలు చేయబడవు. రేపు తప్పనిసరిగా మీ గురించి ప్రార్థన చేయాలి. ఎందుకంటే ఆదివారం పూట కూడా మనం దేవుణ్ణి అడుక్కోవడం అంత మంచిది కాదు. దేవుణ్ణి స్తుతి ఆరాధించడం మంచిది. మా ప్రభువా, నీకు స్తోత్రాలు. ఇంతవరకు కూడా మీరు చూపిన కృపకై స్తోత్రాలు. మిమ్మల్ని ఆరాధిస్తూ ఉన్నాం దేవా. నిజమే తండ్రి, కృపాసత్యములు నీ నామమునికే నీ కృపాసత్యములు బట్టి నీ నామమునికే మహిమ కలుగునుగాక. నీ కృపాసత్యములు అంత ఉన్నతమైనవి. నీ కృపాసత్యములు ప్రభువా మాకు తోడుగా ఉన్నాయి, కాపాడుతున్నాయి, ప్రాయశ్చిత్తం చేస్తున్నాయి. అట్లు లేకపోతే ప్రభువా మేము ఈ లోకములో నీ సన్నిధికి, నీ రాజ్యానికి రాలేని దౌర్భాగ్యం తండ్రి. మీరు చూపిన కృపకై స్తుతిస్తున్నాం. మీరు చూపిన సత్యమును బట్టి స్తోత్రాలు. మాకు మార్గమవుతూ వచ్చారు తండ్రి, మీకు స్తోత్రాలు. మా ప్రియులు కూడా ఇట్టి ఆరాధికులుగా మా ప్రియులందరినీ సిద్ధపరచండి. ఈ వాక్యం విన్న, ఈ మాటలు విన్న మా ప్రియులందరినీ ఆస్వాదించండి, కనికరించండి. ఇటు సత్యంలో నడిపించి ముందుకు తీసుకెళ్ళమని, నీకు రావాల్సిన మహిమను నీ ప్రజలు దొంగిలించేవారు కాకుండా నిన్ను గనపరిచేవారుగా, నీకు రావాల్సిన మహిమను చెల్లించేవారుగా మా ప్రియులందరినీ మమ్మల్ని అందరినీ సిద్ధపరచమని ఇంతవరకు చేసిన కార్యం బట్టి నిన్ను స్తుతిస్తూ, నిన్ను ఆరాధిస్తూ, గనపరుస్తూ యేసు పరిశుద్ధ నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.